ఇవాళ మేము కొన్ని మొక్కలు అయితే పెడతాము అని చెప్పేసి చూసినప్పుడు ఇందులో ఎర్త్ వామ్స్ అయితే కనిపిస్తున్నాయి. మీకు చాలాసార్లు కూడా చూపించాను ఇంతకుముందు, ఈరోజు కూడా కనిపించినాయి. ఇలా ఎర్త్ వామ్స్ ఉన్నాయి అంటే ఆ నేల అనేది మొక్కలు పెరగడానికి అనువైనదిగా మనం గుర్తించవచ్చు. ఇంకా ఈరోజు మేము పెట్టే మొక్కలు ఔషధ గుణాలు కలిగినవి, ఆయుర్వేదంలో వాడతారు. ఇంకా ఈజీ మెయింటెనెన్స్ మొక్కలు అన్నమాట, ఈజీగా పెరుగుతాయి. రణపాల మొక్క, ఇది చుక్కమల్లె మొక్క. ఇవి ఎలాంటి వాతావరణంలో అయినా ఇమిడి బతకగలిగేటివి. సో ఈరోజు మాకు ఇవాళ వర్షం అయితే పడుతుంది, అందువల్ల ఈరోజు మొక్కలు నాటేస్తున్నాము. రూట్స్ కూడా చక్కగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ మొక్కలు అనేటివి బ్రతుకుతాయి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అంటే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వగలరు. Thank you for watching my videos. YANA Gardening.